ముందుగా దేవాతి దేవునికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయం ఇచ్చిన దేవ సేవకులకి కుమారుకు కూడా నా ప్రత్యేకమైన వందనాలు. వేదిక వచ్చిన పెద్దలకును అలాగే మీ వచ్చిన మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అయా అయ్యా నీ స్తోత్రములు రాత్రికాల సమయం నా ప్రభా, ఇగో క్రిస్మస్ ఆరాధనలో నా ప్రభా నీ స్తోత్రము తండ్రి. నీ వాక్యము ద్వారా దైవ సేవకులతో ఏం మాట్లాడబోతున్నావో నాయనా నీ స్తోత్రములు తండ్రి, వందనాలు. అయ్యా నీ ఆత్మని ఇక్కడ కుమ్మరించిన దేవ నీ స్తోత్రము తండ్రి, వందనాలు. ఇదిగో ప్రభా మీ అందరూ ఒట్టి కుండల వలె వచ్చి ఉన్నాం దేవ నీ స్తోత్రం. నీ ఆత్మతో నింపి నీవే నా ప్రభా మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని, అయ్యా నీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరచమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. చదవబడిన వాక్య భాగం నుంచి లూకా సువార్త రెండో అధ్యాయము పదో వచనం ఒకసారి చదువుకుందాం. ఎవరైనా చదువుతారా? లూకా సువార్త రెండో అధ్యాయము పది. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టిన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ దేవదూత వచ్చి అక్కడ గొర్రెలు మేపుకున్న ఆ కాపరుల దగ్గరికి వచ్చి చెప్తున్న మాట అంటే, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం. ఇది ఒకరితో చెప్పే విషయం కాదు, ప్రజలందరికీ ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరితో చెబుతున్న మాట. కానీ యేసుక్రీస్తు పుట్టుకలో ఎవరికైనా సంతోషం ఉందా అని అంటే ఎవరికి సంతోషము కనిపించదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినప్పుడు అప్పటికే హేరోదు మహారాజు ముప్పై ఏడు సంవత్సరాలు దాదాపు ఇశ్రాయేలు ఆ యొక్క యూదా ప్రపంచంలో ఆ రామ సామ్రాజ్యాన్ని ఏలుతూ ఉన్నాడు. అక్కడ ఏ యొక్క సంతోషము కనిపించదు. పోనీ యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన తర్వాత ఏమైనా సంతోషం కనిపిస్తుందంటే, ఆ రోజుల్లో కన్యక ఎవరైనా వివాహం కాకుండా గర్భవతి అయితే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపేస్తారు. అలాంటి పరిస్థితుల్లో మరియ గర్భవతి అయింది. అలా గర్భవతి అయిన తర్వాత యోసేపు వదిలేయాలనుకున్నాడు. సంగతి అంతా మనకు తెలుసు.
యోసేపు తన భార్య అయిన వివాహ ప్రధానమైంది, వివాహం చేసుకోలేదు, కానీ తన భార్యను భార్యగా స్వీకరించిన ఆ మరియను తీసుకుని నజరేతుకి నుంచి బెత్లెహేముకు వెళ్ళబోతూ ఉన్నాడు. అయితే ఈ రోజు ఈ చలికాలంలో మనం చూస్తూ ఉన్నాం, మనం స్వెటర్లు వేసుకుంటున్నాం, లేకపోతే రగ్గులు కప్పుకుంటున్నాం, లేకపోతే ఒక వ్యక్తి గర్భవతి అయితే చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఎందుకంటే మెడికల్ టెస్ట్ చేస్తాం, ఆరోగ్య ఆరోగ్యంగా ఉండడానికి అనేకమైన ఫ్రూట్స్ పెడతాం. కానీ ఆ రోజుల్లో ఏ ఫెసిలిటీ లేదు. ఎందుకు వచ్చిన బాధ అని మరి అనుకోలేదు. లేకపోతే నేను కనిన గర్భాన్ని నేను ఎందుకు తండ్రిగా పాత్ర పోషించాలని యోసేపు అనుకోలేదు. కానీ వారందరూ ఈ లోక రక్షకుణ్ణి ఈ లోకానికి తేవడం కోసం వారి భార్య భర్త ఎంతో శ్రమించారు. ఎందుకంటే ఈ రోజుల్లాగా అప్పుడు రోడ్డు మార్గాలు తినవలేదు, కొండలు ఎక్కాలి దిగాలి, ఆటోలు లేవు, కార్లు లేవు, విమానాలు లేవు, ఏమీ లేవు. కానీ ఒక గాడిదనెక్కి ఇంత చలిలో వాళ్ళు ఏం చేస్తారంటే కొండలు ఎక్కుదు దిగుదు. ఒక గర్భవతి ఆ ఎంత పెయిన్ అనుభవించుంటుందో బహుశా మనం అర్థం చేసుకోవాలి ఈ రాత్రికాల సమయంలో. ఎందుకంటే ఈ లోకాన్ని రక్షించే రక్షకుడు ఒక ఒకరి కోసము వాళ్ళ తల్లిదండ్రులు చాలా అవమానాలు పడ్డారు, చాలా నిందలు అవమానాలు పడ్డారు. ఎందుకంటే భార్య నువ్వు వివాహం కాకముందే గర్భవతి అయిందంట కదా, నువ్వు చేతకాని వాడువరా, చవటవరా, ఎన్నో మాటలు అనుండొచ్చు ఆ రోజుల్లో. ఎందుకంటే ఇది ప్రతి చోట జరుగుతున్న సంగతి. అయితే యేసుక్రీస్తు ప్రభు వారికి ఏమైనా సంతోషం ఉందా? లేదు. ఈ లోకంలో సువార్త చేసిన చెప్పు ఎన్నో ఆ నిందలు అవమానాలు. పోనీ ఆ లోకంలో ఆ యొక్క గ్రామంలో యేసుక్రీస్తు పుట్టాడని చెప్పినప్పుడు ఆ గ్రామంలో ఏమైనా సంతోషం ఉందంటే ఆ గ్రామంలో ఉన్న హేరోదు మహారాజు ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామంలో మొదట ఎవరైతే రెండు సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నారో వారందరినీ చంపేయమని చెప్పాడు. వాళ్ళందరి తల్లిదండ్రులకి ఏమంటే వేదన. యేసుక్రీస్తు పుట్టుకలో సంతోషం మనకు కనిపించదు. అయితే యేసుక్రీస్తు పుట్టుకలో సంతోషం లేదు, కానీ ఆయన మరణంలో మనకి సంతోషం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన పుట్టుక ద్వారా మనకి సంతోషం రాలేదు, కానీ ఆయన మరణం ద్వారా మనకి సంతోషం కలిగింది. ఈ భూలోకం ఎంతో మందిని భరిస్తుంది, ఈ భూమి చాలా మందిని భరిస్తుంది. ప్లాట్లు కట్టుకుంటున్నాం, రకరకాల చంద్రమండలం కూడా వెళ్ళి ప్లాట్లు కట్టేవారు ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి తల వాల్చుకోవడానికంట చోటు దొరకలేదంట. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ భూమి మీద ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభు సాక్షాత్తు దేవాది దేవుడికే తలవాల్చుకోవడానికి ఈ భూమి కొంచెం చోటు ఇవ్వలేదంట. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు, నక్కలకు బొర్రెలను ఆకాశ పక్షులను గూళ్ళను ఉన్నవి కానీ మనిషి కుమారుడికి తలవాల్చుకోవడానికి చోటు దొరకలేదంట. ఎందుకంటే ఆయన ఒకవేళ పుడితే ఒక మహారాజు పట్టణంలో పుట్టుండొచ్చు, ఒక ఉన్నత అధికారిగా పుట్టుండొచ్చు, కానీ ఏమీ లేని ఒక దీన స్థితిలో పుట్టాడంటే తన్ను తాను తగ్గించుకుని మనుషులు పాపముల కొరకు ఆయన మరణం పొందడానికి ఈ లోకానికి వచ్చాడు. అసలు దేవాది దేవుడే ఈ లోకానికి ఎందుకు దిగి రావాలి అని ఆలోచన చేసినట్లయితే మనకి సమాజంగా చాలా మంది అంటున్నాం, ఆ తప్పులు మనుషులు చేయకపోతే ఇంకెవరు చేస్తారు, మానవులు చేస్తాయా అని చెప్తుంటాం. అలాగే పూర్వం ఆదాం నుంచి మనం చూసుకుంటే వారు పాపం చేస్తూ ఉంచేవారు. వారు పాపం చేస్తూ వారి పాపాల నిమిత్తము ఓ పెద్ద పాపం చేసిన వాళ్ళేమో గొర్రె పిల్లని అయితే, కొంత చిన్న పాపం చేసిన వాళ్ళు కోడి పిల్లని, ఇలా వారి పాప పరిహార్థ నిమిత్తము బలి అర్పిస్తూ వచ్చేవారు. కానీ బలి అర్పించిన ఎవరైనా పాపం చేయడం మానేస్తారా? లేదు, మళ్ళీ పాపం చేసేవారు, మళ్ళీ బలి అర్పించేవారు, ఇలా పాపం చేసుకుంటూ వచ్చేవారు. వాళ్ళ తీరు ఏమిటంటే, మనుషులుగా మనము పాపం చేస్తాం కనుక మనం ఏం చేస్తాం, బలు అర్పిస్తామని. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఆ పరలోక భాగ్యాన్ని వదిలిపెట్టి లోకానికి ఎందుకు వచ్చాడంటే, ఒక మనిషి పాపం లేకుండా ఎలా జీవించగలడు? ఇదిగో నేను ఒక మనిషినిగా వస్తాను, నేను పాపం లేకుండా జీవిస్తాను కనుక మీరు అలా జీవించమని ఆయన ఒక లేఖనం ద్వారా మనకు సెలవిచ్చాడు. ఎందుకంటే నేను పరిశుద్ధుని కనుక మీరును కూడా పరిశుద్ధుడిగా ఉండండి. ఆయన వచ్చి లోకానికి వచ్చి ఆయన సుఖభోగాలు అనుభవించలేదు. ఆయన శరీర కోరికలను అన్ని కట్టుబెట్టుకుని ఒక మనిషి పాపం లేకుండా ఎలా జీవించాలో నేర్పించి ఆయన నీ కొరకు నా కొరకు కలువరి సిలువలో రక్తం చిందించడం ద్వారా మనకి రక్షణ వచ్చింది. ఈ రోజు మనం ఎలా నిలబడి ఉన్నామంటే, ఈ రోజు ఎంత సుఖం అనుభవిస్తున్నామంటే ఆయన కార్చిన రక్తం మాత్రమే. ఆ రక్తం రక్తము ద్వారానే మనకి రక్షణ కలిగింది. కానీ ఏ ఒక్కరి వలన మనకి రక్షణ కలగలేదు. అందుకే అంటాడు తిమోతి పత్రిక తిమోతి పత్రికల్లో, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చిన. పాపులను రక్షించడానికి మాత్రమే ఈ లోకానికి వచ్చాడు. భాగ్యవంతుల కోసం రాలేదు, నీ కోసం నా కోసం. ఎందుకంటే నీవు నేను పాపంలో పడిపోకూడదని, ఆ పరలోక రాజ్యంలో నివాసము చేయాలని, నరకంలో పడిపోకుండా మనం ఉండాలని ఈ లోకానికి దేవాది దేవుడు ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన పుట్టుకలో సంతోషం లేదు, కానీ ఆయన యొక్క మరణములో మనందరికీ సంతోషం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
సువార్త చేసినప్పుడు ఆ కూడా ఉన్న అపోస్తులు ఆయన గ్రహించలేకపోయారు. ఎందుకంటే ఆయన శిష్యులు నిద్రపోతులు, వారి శిష్యులు పిరికివారు, ప్రార్థన లేని జీవితం కలిపిన వారు వారి శిష్యులు. యేసుక్రీస్తు ప్రభు వారు ప్రార్థన చే-, తెల్లవారుజామున ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నిద్రపోతూ ఉంటారు. దేవాది దేవుడి ప్రార్థన చేసినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ప్రార్థన చేయాలి. ఇంకో విషయం రెఫరెన్స్ తీయడానికి సమయం లేదు కాబట్టి, యేసుక్రీస్తు ప్రభు వారు మన కోసం, మన పాపాల కోసం గిన్నె పట్టుకుని ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ప్రార్థన యందును యాచన యందును భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన ప్రార్థన అంగీకరించబడును. ఎవరైతే భక్తి కలిగి ఉంటారో, ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి ప్రార్థన అంగీకరించబడుతుందంట. ఈరోజు ప్రజల్లో భయం లేదు, భక్తి లేదు. నామకార్థ క్రైస్తవులుగా ప్రతి ఒక్కరూ మనం బ్రతుకుతున్నాం అంటే, కానీ ఒకసారి మనం ఆలోచిస్తే ప్రియ సంగమా, దేవాది దేవుడు పరలోక వైభవ వైభవాన్నంతా వదిలిపెట్టి ఈ లోకానికి వచ్చి ఆయనకు అవసరమా ప్రార్థన చేయడం? ఆయనకు అవసరమా? అవసరం లేదు. భక్తి చేయడం ఆయనకు అవసరమా? అవసరం లేదు. కానీ పాపులుగా ఉన్న మనకి భక్తి అవసరం, పాపులుగా ఉన్న మనకి ప్రార్థన అవసరం. కానీ మనం ప్రార్థన చేయం, మనం భక్తి చేయం. ఎందుకంటే ఎంతసేపు మనం పనులు చేసుకోవడానికి మనకి సరిపోతుంది. కానీ ఒక దేవుడే ఉదయాన్నే లేచి ప్రార్థన చేశాడంటే అందుకే ఆయన ప్రార్థన అంగీకరించబడింది. ఆయన ప్రతి ప్రార్థన దేవుడు విన్నాడు. ఈ రాత్రికాల సమయందు వింటున్న మీరు నేను కూడా ఏం చేయాలంటే ఉదయాన్నే ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. దేవాది దేవుడు ఎలాగైతే నీ కొరకు నా కొరకు శ్రమ పడ్డాడో అటువంటి శ్రమ నీవు నేను కూడా అనుభవించాలి. ఈ రాత్రికాల సమయందు దేవుడు దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువార్తమానం. ఎందుకంటే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. బెత్లెహేములో పుట్టడం కానీ కాదు, కానీ నీలోను నాలోను పుడతమే నిజమైన క్రిస్మస్. ఈరోజు చాలా మంది సేవకులు అంటున్నారు క్రిస్మస్ చేసుకునేకూడదు అని. ఎందుకు చేసుకోకూడదు అంటే ఈరోజు క్రిస్మస్లో సంతోషం లేదు, క్రిస్మస్లో ఆనందం లేదని. ఎందులో ఎదుర్కొన్నారంటే డ్యాన్సులో ఎదుర్కొన్నారు, స్కిట్లు ఎదుర్కొన్నారు, కానీ సాగు ఎక్కడ ఆ, ప్రసంగంలో ఎక్కడ క్రీస్తు కనపడతలేదు. ఒక ఉపమానం చెప్పి నా సమయాన్ని ముగిస్తాను. ఒక గ్రామంలో ఒక పెద్ద అధికారి పుట్టినరోజు, కుమారుడు పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్నాడట. జరుపుకుంటూ ఉంటే పుట్టినరోజుకి అనేక మంది గెస్టుల్ని పిలిచారు. పిలిచి ఆర్భాటంగా అంగు ఆర్భాటంగా చేస్తూ ఉన్నారట. అలా చేస్తున్న సమయంలో గెస్టులందరికీ ఒక రూమ్ ఇచ్చారు. వారందరూ మరి గెస్టులు కాబట్టి కోట్లు వేసుకుని సూట్లు వేసుకుని వచ్చారు. వచ్చినప్పుడు అంగు ఆర్భాటం వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే వచ్చిన చుట్టాలందరినీ పరామర్శించుకుంటూ తిన్నారా లేదా, ఉన్నారా లేదా అని పరామర్శించుకుంటూ ఉన్నారు. అదే సమయంలో వీళ్ళందరూ ఇచ్చిన రె-, రెస్ట్ రూమ్లో ఏం చేస్తారంటే వీళ్ళందరూ ఒక్కపోస్తుందని ఆ కోట్లు తీసి ఒక మంచం మీద వేసారట. అలా వేసినప్పుడు చాలా సమయం అయిపోయింది, బర్త్డే సమయం వచ్చేసింది, కుమారుడు కనిపించడం లేదు. ఏంటి కుమారుడు కనిపించలేదని ఇల్లంతా ఎతికారు, కనిపించలేదు. ఊరంతా ఎతికారు, కనిపించలేదు. ఎక్కడ చూసినా కనిపించలేదు. లబోలబోని ఏడ్చి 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 కన్నీరు కడితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏం చేశారంటే, అయ్యో ఇంకే కుమారుడు లేడు, పుట్టినరోజు జరగదు కదని ఒకరు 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 ఏం చేశారంటే వచ్చిన వారందరూ వచ్చిన గిఫ్ట్లు పట్టుకుని వెళ్ళిపోతున్నారంట. అలా ఒకరు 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 వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉన్నారు. లాస్ట్లో ఒక ఆయన ఉంటారు కదా, కొంతమంది అంతా అయిపోయాక కదా కొంతమంది ఉంటారు కదా దగ్గర బంధువులు, వాళ్ళు ఏం చేస్తారంటే లాస్ట్ సూట్ తీసి ఇలా జబ్బ వేసుకుంటాడంట. ఆ సూట్ కింద కుమారుడు పడిపోయి ఉన్నాడు. ఎందుకంటే వీళ్ళు ఎంతసేపు వచ్చిన బంధువులు చూసుకుంటూ ఉన్నారే తప్ప కుమారుడిని చూసుకోలేదు. కుమారుడు కోసం ఎంతో ఫంక్షన్ చేశారు కానీ అందులో ఎక్కడ ఎవరు లేరు, కుమారులు. ఈరోజు క్రిస్మస్ చేస్తున్నాం కానీ క్రిస్మస్లో క్రీస్తు ఉండలేదు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు క్రీస్తు లేకుండా క్రిస్మస్ చేస్తే అది ఆరాధన అవదు. కానీ నిజమైన క్రిస్మస్ ఎప్పుడంటే క్రీస్తు నాలోను నీలోను పుట్టాలి. అటు దేవుడు నీలోను నాలోను పుట్టి మన జీవితం ఎప్పుడైతే పుడతాడో అప్పుడే మన జీవితంలో నిజమైన క్రిస్మస్, నిజమైన సంతోషం. అటు సంతోషం మనందరికీ కలుగజేయాలని దేవుడు ఇచ్చిన మాటలు దేవుని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. సమయం ఇచ్చిన అవకాశం ఇచ్చిన దైవ సేవకులకు వందనాలు.
Praise Lord. Thank you అండి. యేసుబాబు గారు అంటే యేసయ్య పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు కూడా ఆయన చాలా హేళన అవమానాలు పొందాడు. ఎక్కడికి వెళ్ళినా యాయిరు కుమార్తె చనిపోయినప్పుడు అక్కడికి వెళ్తే స్థలం ఇయ్యండి అంటే చనిపోయిన ఆవిడ దగ్గరికి వచ్చి ఇతనేం చేస్తాడు అన్నట్టు అక్కడ కూడా చాలామంది అపహసించారు, హేళన చేశారు. కానీ దేవుడు అక్కడ కార్యం చేశాడు. అలా ఆయన ఆయన ప్రతి ఒక్కరూ ప్రతి విషయంలో నువ్వు యూదుల రాజువా అని హేళన చేశారు. ఇలా ఎన్ని హేళన చేసినా ఆయన ఎవ్వరికి ఆ హేళన గురించి ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. ఆయన మాట్లాడవలసింది, ఆయన చేయవలసిన కార్యాన్ని ఆయన చేశారు. అలాంటి విషయాలను తెలియజేసిన పాస్టర్ యేసుబాబు గారికి ప్రభు పేరిట వందనాలు. David Raj గారికి సమయాన్ని అందిస్తున్నాను. స్తుతి ఆరాధన పాట.
అందరూ లేచి నిలబడినట్లయితే కొద్ది నిమిషాలు ప్రభువును మనం మనసారా ఆరాధన చేద్దాం. అందరూ లేచి నిలబడి హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా నీకు వందనాలు, గొప్ప దేవుడా నీకు వందనాలు, ఆశ్చర్యకరుడా నీకు, ఆలోచనకర్త నీకు వందనాలు.
Praise the Lord, praise the Lord, hallelujah.
ఈ రాత్రి నీ వర్తమానం ద్వారా, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడు నాయన.
Praise the Lord, hallelujah.
నీ ఆత్మాభిషేకం ఈ ప్రాంతంలో స్వేచ్ఛగా కదలాడించండి నాయన.
Hallelujah. Amen, amen.
నీ ఆత్మను అయా ఇక్కడ స్వేచ్ఛగా కదలాడించండి నాయన.
Thank you, Lord. Thank you, Jesus. Thank you, Holy Spirit, Lord. పరిశుద్ధుడా నీకు స్తోత్రం. పరమందాసీనుడా, రెండు చేతుల పైకెత్తి దేవుని ఆరాధించుకుందాం. మీ నోరులు పైకి బిగ్గరగా మీ గలమెత్తి దేవుని ఆరాధిస్తాం, గలమెత్తి దేవుని ఆరాధిస్తాం. ఎవరు మౌనంగా ఉండొద్దు.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
యేసయ్యానికి వందనాలు, యేసయ్యానికి వందనాలు, వందనాలు అని చెప్పండి. ఓ మన మధ్యలో సంచరిస్తున్న దేవాది దేవుని ఆరాధించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నాను, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి.